Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్లతో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిపోయింది. అనంతరం ఆమె భారత్కు వచ్చి తలదాచుకుంటుంది. అనంతరం నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనిస్ ఆధ్వర్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. తాజాగా యూనస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. షేక్ హసీనాను దించడం ప్లాన్ ప్రకారం జరిగిన కుట్రే అని అన్నారు. అమెరికా పర్యటనలో ఉన్న ఆయన ఈ కామెంట్స్ చేశారు. క్లింటన్ గ్లోబల్ ఇనిషియేటివ్ వార్షిక సమావేశంలో ఆయన ప్రసంగించారు. ఆ సమయంలో అక్కడ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఉన్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విద్యార్థి నాయకులు బంగ్లాదేశ్కు కొత్త రూపు తీసుకువచ్చారని యూనస్ కొనియాడారు. హసీనాను పదవి నుంచి దింపే కుట్ర వెనుక ఎవరున్నారో బయటకు రాలేదు, కానీ మహఫూజ్ అబ్దుల్లా పాత్ర ఉండొచ్చంటూ పరోక్షంగా వ్యాఖ్యానించారు. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగింది కాదని, ఒక ప్రణాళిక ప్రకారం జరిగిందని చెప్పుకొచ్చారు. తొలుత అమెరికా పేరు వినిపించింది, కానీ ఆ వార్తలను వైట్ హౌస్ ఖండించింది. గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో రేగిన అంతర్యుద్ధం ఆ దేశంలో అప్రతిహతంగా కొనసాగుతున్న అవామీ లీగ్ పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టింది. ఇక దశాబ్దాల పాటు బంగ్లాదేశ్ను పాలించిన షేక్ హసీనాను గద్దెదింపి దేశం విడిచి పారిపోయేలా చేసింది. ఈ నేపథ్యంలోనే ఢాకాను వదిలేసిన షేక్ హసీనా పారిపోయి వచ్చి భారత్లో తలదాచుకుంటున్నారు. అయితే లండన్ వెళ్లి అక్కడే ఆశ్రయం పొందాలని భావించిన షేక్ హసీనాకు అక్కడి నుంచి అనుమతి రాకపోవడంతో ఆమె ఇక్కడే చిక్కుకుపోయారు. ఈ క్రమంలోనే ఇప్పటికే పలుమార్లు షేక్ హసీనాను అప్పగించాలని బంగ్లాదేశ్లో మొహమ్మద్ యూనిస్ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం భారత ప్రభుత్వాన్ని కోరింది. తాజాగా బంగ్లాదేశ్లో కీలక పార్టీగా ఉన్న బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ భారత సర్కార్కు స్వీట్ వార్నింగ్ ఇచ్చింది. షేక్ హసీనా అప్పగింత అనేది భారత్ బంగ్లాదేశ్ సంబంధాలను ప్రభావితం చేస్తుందని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి మిర్జా ఫక్రుల్లా ఇస్లాం అలంగీర్ పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో భారత్తో ద్వైపాక్షిక సంబంధాల్లో సరికొత్త అధ్యాయం ప్రారంభించేందుకు షేక్ హసీనా అప్పగింత అంశం కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. అలా కాదని షేక్ హసీనాకు భారత్లోనే ఆశ్రయం కొనసాగిస్తే భవిష్యత్తులో రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతింటాయని హెచ్చరించారు. అదే సమయంలో భారత్తో బలమైన సంబంధాలను తమ పార్టీ కోరుకుంటోందని పేర్కొన్నారు. గతంలో తమకున్న విభేదాలను మర్చిపోయి కొత్త బంధాన్ని ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నట్టు అలంగీర్ చెప్పారు. భారత భద్రతకు ముప్పు కలిగించే ఎలాంటి చర్యలైనా తమ దేశంలో అనుమతించబోమని స్పష్టం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.